The last time we saw Matthew four nineteen, <clears throat> follow me and I will make you fishers of men.
మన గత అధ్యయనంలో మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో నన్ను వెంబడించుడి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేస్తానని ఆయన చెప్పిన మాటలను మనం చూసాం.
We saw what that meant. And in, further down, we read that Jesus went about, verse twenty-three,
దాని అర్థం ఏంటో మనం చూసాము. ఆ తర్వాత క్రింద మనం చూసినట్లయితే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో
in all of Galilee, teaching in their synagogues and proclaiming the gospel of this kingdom.
గలిలయ అంతట్లో కూడా వారి సమాజ మందిరముల్లో బోధిస్తూ దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు.
This is the gospel of the kingdom of heaven
ఇది పరలోక రాజ్యమును గురించిన సువార్త.
that he proclaimed, that we are to proclaim,
ఆయన సువార్తను ప్రకటించాడు, మనం కూడా అదే సువార్తను ప్రకటించాలి.
and healing every kind of disease and every kind of sickness among the people.
ప్రజల్లోని ప్రతి వ్యాధిని, రోగమును స్వస్థపరుస్తూ ఉన్నాడు.
It didn't matter what that disease was. There was not a sickness that he could not cure. There was not a disease that he could not heal.
అది ఏ వ్యాధి, ఏ రోగం అనేది కాదు. ఆయన స్వస్థపరచలేని రోగం అంటూ లేదు, వ్యాధి అంటూ లేదు.
And the news went about into all Syria, outside of Israel,
ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించింది. అది ఇశ్రాయేలుకు వెలుపల ఉన్న దేశము.
and they brought to him all who were ill. This is even people who were non-Jewish people. They brought them from Syria, which is outside of Israel.
యూదులు కాని వారు కూడా ఇశ్రాయేలుకు బయట ఉన్న సిరియా నుండి అనేక మంది ప్రజలను నానా విధములైన రోగముల చేత, వేదనల చేత పీడించబడిన వారిని అందరినీ వాళ్ళు తీసుకొని వస్తూ ఉన్నారు.
And they brought people with various diseases and pains, demoniacs, epileptics, paralytics, and he healed them.
నానా విధములైన రోగముల చేతను, వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యం పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరచెను.
There was nobody who was not healed.
అక్కడ స్వస్థత పొందని వారు అంటూ ఎవరు లేరు.
Now we have never seen a healing ministry like that at any time since that time.
అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ విధమైన స్వస్థతలు జరిగినట్లుగా మనం ఎక్కడా చూడలేదు.
Jesus was the only one who healed in such a miraculous way that every single disease, every single sickness, every single paralyzed man was healed.
ప్రతి వ్యాధిగ్రస్తుడిని, రోగం కలిగిన ప్రతి వ్యక్తిని, పక్షవాయువు కలిగిన ప్రతి వ్యక్తిని ఎంతో అద్భుతమైన రీతిలో యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఆయన స్వస్థపరచగలిగారు.
Now, nowadays in so-called healing campaigns, people are excited if one out of the thousand people walk out of a wheelchair.
ఈనాటి స్వస్థత కూడికల్లో మనం చూసినట్లయితే వెయ్యి మందికి ఎవరో ఒక్కరు ఆ వీల్ చైర్లో నుండి లేచి నడిచినప్పుడు ఎంతో ఆశ్చర్యపోతూ ఉంటారు.
But so many people go away disappointed from these healing meetings with their diseases and with their sicknesses, and many of them who are proclaimed healed die a few days later.
కానీ ఈ స్వస్థత కూటములో నుండి ఎంతోమంది నిరుత్సాహంగా వెళ్తూ ఉంటారు. వాళ్ళ రోగములు బాగు చేయబడవు, వాళ్ళ వ్యాధులు బాగు చేయబడవు. కానీ మీ వ్యాధులు నయం చేయబడ్డాయి, స్వస్థపరచబడ్డారని చెప్పిన వాళ్ళు కూడా తర్వాత చనిపోయినట్లుగా మనం వింటుంటాం.
This is not a repetition of the healing ministry of Jesus. A lot of it is just a mighty deception, fooling people in order to collect their money.
యేసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతాలని మరలా ఇక్కడ ఆ విధంగా చేయటం కాదు, కానీ ఇదెంతో గొప్ప మోసంగా ఉంది. ప్రజల దగ్గర నుండి డబ్బులు రాబట్టడానికి చేసే మోసం.
And we shouldn't be fooled by that, and don't ever think that that is a repetition of the healing ministry of Jesus.
దీన్ని చూసి మనం మోసపోకూడదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్యలు ఆయన చేసిన అద్భుతాల వంటివి కాదు ఇవి.
If you want to see the healing ministry of Jesus, read it here in Matthew four, verse twenty-two and twenty-three,
యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతాల పరిచర్యను మీరు చూడాలనుకుంటే మత్తయి సువార్త నాలుగు ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదవాలి.
and see if you have seen anything co- comparable to that, comparable to even zero point zero zero one percent of that anywhere. You, we haven't.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మీరు చదివినప్పుడు ఇప్పుడు మనం చూసే స్వస్థ పరిచర్యల్లో కనీసం దాంతో పోలిస్తే zero point zero one percent కూడా ఉన్నట్లుగా మనం చూడము. ఎక్కడా కూడా
Nowhere does it happen.
ఎక్కడ ఆ విధంగా జరగటం లేదు.
Why did Jesus heal like this? We read in Acts chapter two that Apostle Peter says to the multitude, Acts two twenty-two, Men of Israel, listen to these words.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా ఎందుకు చేశారు? అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో అపోస్తులైన పేతురు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ఇశ్రాయేలు వార్లారా ఈ మాటలు వినుడి.
Jesus the Nazarene, a man attested to you by God with miracles and wonders and signs which God performed through him in your midst.
దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక్రియలను మీ మధ్యన చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనపరిచెను. ఇది మీరే ఎరుగుదురు.
The miracles and the healings Jesus did were an attestation by the Father that this was my son,
యేసు చేసిన అద్భుతాలు మహత్కార్యములు సూచక్రియలన్నీ కూడా తండ్రి ఈయన నా కుమారుడు అని ధృవీకరించటం.
which was needed before he went to the cross so that people would know that this was indeed the Son of God dying for the sins of the world on the cross.
ఎందుకంటే అది అప్పుడు అవసరం. యేసుక్రీస్తు ప్రభు సిలువకు వెళ్లే ముందు ఆయన దేవుని కుమారుడు, లోకము కోసం తన ప్రాణమును పెడుతున్నాడు, రక్తం కారుస్తున్నాడు అని అందరికీ తెలియాలి.
It was an attestation from God.
దేవుని చేత ధృవీకరించబడటం అది.
It was not something that every one of his disciples were supposed to do,
తన శిష్యులందరూ కూడా ఈ విధంగా చేయాలనేది కాదు ఇది.
because there's not a single disciple who could do what all that Jesus did in this area of healing.
ఎందుకంటే స్వస్థపరిచే విషయంలో యేసుక్రీస్తు ప్రభువారు చేసినట్లుగా ఆయన వలె సమస్తము చేసిన శిష్యుడు ఎవరు లేరు.
Even the great mighty Apostle Paul, yes, he raised a dead man once, you read in Acts twenty.
ఎంతో శక్తిమంతుడైన గొప్ప అపోస్తులైన పౌలు కూడా ఈ విధంగా చేయలేదు. అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయంలో మనం చూసినట్లయితే ఒకసారి ఆయన చనిపోయిన వాడిని కూడా తిరిగి లేపాడు.
But we also read that he could not heal a simple thing like Timothy's stomach aches.
కానీ మనం ఇది కూడా చదువుతాము, తిమోతికి వచ్చిన చిన్న కడుపు జబ్బుని అపోస్తులైన పౌలు నయం చేయలేదు.
Now, where's the comparison between a stomach ache and a dead man?
ఒక చనిపోయిన వ్యక్తికి ఒక కడుపు జబ్బుకి ఎంత తేడా ఉందో కదా.
Paul could raise a dead man in Acts twenty, but he says in to Timothy in First Timothy and chapter five and verse twenty-three, he says, for your frequent stomach aches, take a little medicine, take a little wine as medicine.
అపోస్తుల కార్యంలో ఇరవై అధ్యాయంలో పౌలు చనిపోయిన వ్యక్తిని తిరిగి లేపాడు. కానీ తిమోతి కడుపు జబ్బు నిమిత్తం అయితే మొదటి తిమోతి ఐదు ఇరవై మూడో వచనంలో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, నీ కడుపు జబ్బు నిమిత్తము తరచుగా వచ్చు బలహీనతల కోసము ద్రాక్షరసము కొంచెముగా పుచ్చుకొనుము.
Don't you think Paul laid his hands on Timothy and prayed for him? I'm sure he did many times.
అపోస్తులైన పౌలు తిమోతి మీద చేతులుంచి ప్రార్థన చేయలేదని మీరు అనుకుంటున్నారా? ఆయన అనేక సార్లు ఆ విధంగా చేశాడని నేను అనుకుంటున్నాను.
But Timothy was not healed.
కానీ తిమోతి స్వస్థపరచబడలేదు.
Timothy would have gone to Paul and said, hey, Paul, I'm having frequent stomach aches. Can you pray for me? Paul prayed for him and nothing happened.
Timothy పౌలు దగ్గరికి వెళ్ళి నాకు తరచుగా కడుపు జబ్బు వస్తుంది, ప్రార్థన చేయమని అడుగుంటాడు. పౌలు అనేక సార్లు తిమోతి కోసం ప్రార్థన చేసి ఉంటాడు.
And Paul said, okay, just take some medicine.
పౌలు తిమోతితో మెడిసిన్ తీసుకోమని చెప్పాడు.
Do you think uh, Paul didn't pray for Trophimus? You read in, read in Second Timothy in chapter four and verse twenty.
రెండు తిమోతి నాలుగు ఇరవైలో ఉన్నట్లుగా త్రోఫీము రోగి అయి ఉన్నప్పుడు పౌలు స్వస్థపరచలేకపోయాడా?
This colleague of mine, Trophimus, I prayed for him, but he's still sick. I left him sick at Miletus.
త్రోఫీము రోగి అయినందున అతని మిలేతులో విడిచి వచ్చి తిని.
Otherwise, he could have traveled with Paul. But he was sick.
లేనట్లయితే పౌలుతో ఆయన ప్రయాణం చేయవలసిన వాడు, కానీ అతను రోగి అయి ఉన్నాడు.
So we must be realistic when it comes to this.
ఈ విషయానికి వచ్చేసరికి మనము యథార్థంగా ఉండాలి.
The miracles and healings of Jesus were total.
But they were an attestation from God as to who he was, the Son of God who had come to die for the sins of the earth.
యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతాలు, మహత్కార్యములు అవన్నీ యథార్థమైనవే. కానీ అవన్నీ ఎందుకు చేయబడ్డాయి అంటే యేసుక్రీస్తు ప్రభు ఏమై ఉన్నాడో, ఆయన దేవుని కుమారుడై ఉన్నాడని తండ్రి ధృవీకరించడానికి అవి చేయబడ్డాయి. దేవుని కుమారుడు ఈ లోక పాపముల నిమిత్తము చనిపోతున్నాడు అని చెప్పటానికి అవి చేయబడ్డాయి.
And we must keep this in mind so that we don't get an unrealistic idea of what Jesus has commanded us to do.
వీటిని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఏం చేయమన్నాడు అన్న విషయంలో మనము సత్యానికి దూరంగా ఉండకూడదు.
Jesus has not commanded us to go into all the world and heal all the sick people. No.
మీరు సర్వలోకమునకు వెళ్ళి రోగులందరినీ స్వస్థపరచమని యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఆజ్ఞాపించలేదు, ఆ విధంగా చేయలేదు.
We need to understand that.
దాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
There will be healings, there will be confirmation with healings, as we read in Mark sixteen.
స్వస్థతలు ఉంటాయి, సూచక్రియలు ఉంటాయి, స్వస్థత వలన జరిగే సూచక్రియలు ఉంటాయి. మార్కు సువార్త పదహారో అధ్యాయంలో మనం చదువుతాం,
He says, go and preach the gospel to all creation, and these signs, Mark sixteen seventeen, will accompany those who have believed.
మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడును. మార్కు సువార్త పదహారు పదిహేడు.
Now we need to read scripture slowly, carefully, exactly.
మనము లేఖనాలని నెమ్మదిగా చదవాలి, ఖచ్చితంగా చదవాలి, జాగ్రత్తగా చదవాలి.
In my name, they'll cast out demons. In my name, they will speak in new languages.
నా నామమున దయ్యములు వెళ్ళగొట్టుదురు, నా నామమున క్రొత్త భాషలు మాట్లాడుదురు,
They will pick up serpents, and if they drink deadly things, it will not hurt them. And they will lay hands on the sick and they will recover.
పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినో అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు.
Now, who's going to do this? Not every single believer, like it's often taught. No.
దీన్ని ఎవరు చేస్తారు? అందరూ చెప్పినట్లుగా ప్రతి విశ్వాసి కూడా చేసేది కాదు ఇది.
It says the group of people who believe in me, verse seventeen.
పదిహేడవ వచనంలో ఎవరైతే నన్ను నమ్ముతారో ఆ నమ్మిన గుంపు ద్వారా ఇది జరుగుతుంది.
The body of people who believe in me, in their midst, these signs will be there. That means it's enough if one person out of the thousand do it.
ఎవరైతే నన్ను నమ్ముతారో ఆ శరీరములో ఆ గుంపు మధ్య ఇవన్నీ జరుగుతాయి. అంటే ప్రతి వెయ్యి మందికి ఒక వ్యక్తి దీన్ని చేయొచ్చేమో.
But what will they do? They'll cast out demons. They will speak in unknown tongues. It's all happening even today.
వాళ్ళు ఏం చేస్తారు? దయ్యములను వెళ్ళగొడతారు, క్రొత్త భాషలు మాట్లాడతారు. అవి ఇప్పటికీ జరుగుతున్నాయి.
And when they are hurt by serpents or poison, they are protected supernaturally. That also happens
వాళ్ళు పాముల చేత అయినా ఏవైనా మరణకరమైన వాటి చేత పట్టబడ్డప్పుడు వాళ్ళు మానవాతీతంగా విడుదల పొందుతారు. అవి కూడా ఎప్పటికీ జరుగుతున్నాయి.
in that, you know, when they travel to preach in unknown regions, there's so many dangers they face and God protects them.
ఎందుకంటే వాళ్ళు సువార్తను ప్రకటించడానికి తెలియని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అనేక విధమైన ప్రమాదాలు తెలియని రీతిలో వాళ్ళకు జరుగుతూ ఉంటాయి. అయినా ప్రభు వారిని కాపాడుతూ ఉంటాడు.
And in their midst, there will be some who recover from sickness.
ఆ గుంపులో వారి మధ్యలో ఆ రోగముల నుండి విడుదల పొందిన వాళ్ళు కూడా ఉంటారు.
These signs will accompany that group of people, those who have believed, the group of people.
ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు నమ్ముతారో ఆ గుంపులో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
It's not something that every believer does.
ఇది ప్రతి ఒక్క విశ్వాసి వ్యక్తిగతంగా చేసేది కాదు.
And that does happen even today.
ఈనాడు కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది.
But it's not like the ministry of Jesus, where every single person was healed.
కానీ ఇది యేసుక్రీస్తు ప్రభువారు చేసిన పరిచర్య వలె ప్రతి ఒక్క వ్యక్తి స్వస్థపరిచే విధంగా కాదు.
You read that a number of times in the Gospels, he healed them all, he healed them all.
మనము సువార్తల్లో చూసినట్లయితే అనేక సార్లు యేసుక్రీస్తు ప్రభు గురించి ఈ విధంగా రాసి ఉంటుంది, ఆయన అందరినీ స్వస్థపరచెను, అందరినీ స్వస్థపరచెను.
So we must have a realistic approach to this matter of healing. And Jesus did not tell us to go into all the world and heal everybody. He told us to go into all the world and make disciples in Matthew twenty-eight
కాబట్టి ఈ స్వస్థత విషయంలో మనం ఎంతో యథార్థంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు మీరు సర్వలోకమునకు వెళ్ళి అందరినీ స్వస్థపరచమని మనకు చెప్పలేదు, కానీ మీరు సర్వలోకమునకు వెళ్ళి అందరినీ శిష్యులుగా చేయమని చెప్పారు.
and baptize them and teach them to do all that I commanded you.
మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దీన్ని మనం చూసాము. మరియు వారికి బాప్తిజం ఇచ్చి నేను ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనమని వారికి బోధించమని చెప్పాడు.
Not to heal everybody who was sick, not even to heal every believer who was sick.
రోగులుగా ఉన్న వాళ్ళందరినీ స్వస్థపరచమని చెప్పలేదు. రోగులుగా ఉన్న ప్రతి విశ్వాసిని కూడా స్వస్థపరచమని ఏమీ చెప్పలేదు.